హలో ఫ్రెండ్స్, మరొక 2 రోజుల్లో మనకి దేవీ నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదండి. అయితే ఈ దేవి నవరాత్రుల్లో మొదటి అవతారం అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఈ సంవత్సరం బాలా త్రిపుర సుందరీ దేవికి మనము మొదటగా అమ్మవారికి నైవేద్యం పెట్టవలసింది పరమాన్నం అండి. ఈ సంవత్సరం తిథుల ప్రకారము అమ్మవారికి పరమాన్నాన్ని అయితే నైవేద్యంగా పెట్టాలండి. అయితే ఈ పరమాన్నాన్ని ఏ విధంగా వండుకోవాలో, పాలు విరగకుండా మనం చక్కగా పరమాన్నాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. ముందుగా మనం బియ్యం కడిగేసుకున్న తర్వాత అందులోని ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళని వేసుకొని అది మాడు పట్టకుండా నెమ్మదిగా చిన్న మంట మీద అన్నం అంతా ఉడికేటట్టు చూసుకోవాలండి. అన్నం కాస్త ఉడికే లోపు మనం బెల్లం పాకం అయితే పెట్టుకోవాలండి. మనం బెల్లాన్ని ఈ మాదిరిగా చెదగొట్టేసుకొని ఆ బెల్లం కాస్త మనం గిన్నెలో వేసుకుని అందులో కొద్దిగా నీళ్ళని వేసుకుని చిన్న మంట మీద ఈ బెల్లం పాకం కూడా తీసుకోవాలండి. అమ్మవారికి వండే నైవేద్యం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నిదానంగా వండుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు కొన్ని యాలకులను తీసుకుని ఆ యాలకులను కూడా మెత్తగా ఇలాగ చెదగొట్టుకోవాలండి. మీరు మిక్సీ పట్టుకున్నా సరే పర్వాలేదు. ఈ మాదిరిగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనము ఈ అన్నం ఉడుకుతుంది కదా, నెమ్మదిగా ఇది కలుపుకుంటూ మెత్తగా రైస్ కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులోని మనం ఇప్పుడు మరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని పౌడర్ చేసుకున్నాం కదండి యాలకుల్ని, అది రెండు కూడా మనము ఇందులో వేసేసుకోవాలి. అయితే ఇది బాగా అన్నం అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం పాకాన్ని యాలకి పొడిని కూడా వేసుకుంటే మనకి పాలు అన్నవి అస్సలు ఇరగకుండా వస్తాయండి. అయితే అమ్మవారికి పెట్టే నైవేద్యం కాబట్టి మనం పాలు అయ్యి విరిగిపోతే అంత మనకి మనసు సాటిస్ఫాక్షన్ అనిపించదు కాబట్టి ఇలాగా అమ్మవారికి జాగ్రత్తగా పరమాన్నాన్ని అయితే వండుకోవాలండి. కింద మాడు పట్టకూడదు, పైన కూడా మనం వేసిందంతా కూడా బాగా కలిసేటట్టు చూసుకుని అప్పుడు దించేసుకోవాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పరమాన్నము, పాలు అసలు ఎక్కడా కూడా విరగకుండా చక్కగా వచ్చింది. దీన్ని కాస్త ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకొని ఒక్కసారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇవి వేయించుకోవాలండి. ఇవి కాస్త రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారా, ఈ మాదిరిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి మనం వండుకున్న పరమాన్నంలో వేసేసి దాన్ని కాస్త బాగా కిందికి పైకి ఒకసారి కలిపేసి అమ్మవారికి అరిటాకులో కానీ లేదంటే మనం అమ్మవారికి నిత్యం పెట్టుకునే ప్రసాదాల ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో అన్నా సరే అమ్మవారికి ఇలా వేసేసి అమ్మవారికి పెడితే అమ్మవారు ఎంతో సంతోషిస్తారండి. ఈ సంవత్సరం బాల త్రిపుర సుందరీ దేవికి మనం పెట్టవలసిన నైవేద్యం అయితే పరమాన్నం అండి. మీరు కూడా పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి.